అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన గ్రామాలు అభివృద్ధి అవుతాయని, ఆయన ఒక మహిళకి ఇన్ని సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుండి నన్ను నిలబెట్టినందుకు మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని, ఆయన నిలబెట్టడం చాలా కరెక్ట్ అని మీరు నిరూపిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ చూస్తూనే ఉన్నారు, 40 సంవత్సరాలు రాజకీయ చరిత్ర కలిగిన ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ప్రతిపక్ష నేతలు అనవసరంగా ఒక కుటుంబ స్త్రీగా ఉండి ఇన్ని రోజులు నేను ఇప్పుడు నా భర్తతో కలిసి రాజకీయాల్లోకి అడుగుపెట్టాను. నన్ను ఎదుర్కోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి వీటన్నిటికీ నేనైతే సమాధానం కూడా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. దాని తర్వాత ప్రజలే దేవుళ్ళు అని నమ్మే నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీరు రేపు మే 13వ తేదీ మీ తీర్పుని చూపించి వాళ్ళ కళ్ళు తెరిపించాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. కేవలం నేను చెప్పేది ఒకటే, మీరు ఇన్ని రోజులు ఏం చేశారో ప్రజలకి చెప్పుకోండి, ఓట్లు అడగండి. వాళ్ళకి ఇష్టమైతే వేస్తారు, లేదంటే వెయ్యరు. అది ఒక్కటే ఏ రాజకీయ నాయకుడికైనా సమర్థవంతమైన రాజకీయ నాయకుడి లక్షణం అది.
వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్లు ఇవ్వలేదు, ఎవరికి అప్పులు ఇవ్వలేదు. మీ మీ పాటికి మీరు మీ వ్యాపారాలు ఎవరి పాటికి వాళ్ళు యథేచ్ఛగా స్వేచ్ఛగా చేసుకోవచ్చు. అదైతే నేను మీకు మాటిస్తున్నాను. అందరూ గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోతూ వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎవరన్నా పక్క వాళ్ళు వస్తే షాపులు మూసేయడం, లేదంటే ఎవరంటే వాళ్ళు ఏమన్నా అడిగితే వాళ్ళకి ఇచ్చేయాలనుకోవడం, ఇవన్నీ ఇప్పుడు చేస్తున్నారు మీరు. ఈ తర్వాత మీరు ఇవన్నీ ఏం చేయక్కర్లేదు, ప్రశాంతంగా మీ వ్యాపారాలు మీరు చేసుకోవచ్చు. కమిషన్ల బిజినెస్ అనేది ఎక్కడా ఉండదు, మచ్చ కూడా కనపడదు. అదే నేను ప్రతిసారి చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం అంటే నేను ప్రతిసారి మీకు చెప్తున్నది ఇదే, అంటే ఎటువంటి కమిషన్లు లేని కోవూరు నియోజకవర్గం అని. అదేవిధంగా వివాదరహిత కోవూరు నియోజకవర్గం కూడా, ఎవరు గొడవలు దానికోసం దీనికోసం ఏమీ లేకుండా ప్రశాంతమైన, నేను నా పేరు ప్రశాంతి, అలాగే నేను వస్తే మీ కోవూరు నియోజకవర్గం, నేను ఎమ్మెల్యేగా వస్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది. అది మాత్రం నేను మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అందరి ఆదరణతో నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన తెలుగుదేశం నాయకులకు అందరికీ నా వందనాలు. చంద్రబాబు నాయుడు గారు మనకి చాలా హామీలు ఇచ్చారు. వాలంటరీకి 10,000 చేస్తానని చెప్పారు. పెన్షన్ ప్రతి అవ్వాతాతకి 4,000 పెంచుతామని చెప్పారు. దివ్యాంగుల పెన్షన్ 6,000 చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో మహిళలందరికీ నెలకి 1,500 రూపాయలు అందిస్తానని చెప్పారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళా స్త్రీలకు ఫ్రీ, నిరుద్యోగులకు 3,000, తల్లికి వందనం ఒక్కో బిడ్డకు 15,000, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, రైతులకు ఏటా 20,000, మెగా డిఎస్సి, 20 లక్షల జాబ్లు, ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారు. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి ఓటు వేసి, నాకు ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని మనము మన పట్టణాలు పల్లెలు అన్నీ అభివృద్ధి చేసుకుంటామని చెప్తున్నాను. పిచ్చి పిచ్చి విమర్శలు చేయడం, మాట్లాడితే ఉపన్యాసాలు రావని, సంస్కారం లేని ఉపన్యాసాలు, మైకు దొరికిందే కదా అని ఉపన్యాసాలు ఇవ్వడం, ఇది రాజకీయం కానే కాదని నేను చెప్తున్నాను. అదేవిధంగా మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు ఇప్పటి వరకు తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి నేను నిన్ననే చూశాను, ఒక గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతవరకు ఉన్నారో అంతవరకే రోడ్డు వేసి తర్వాత వదిలేశారు. కాబట్టి మీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోండి, మన గ్రామాలు అభివృద్ధి చేసుకోండి.